ఇరవై నాలుగు గంటల ప్రభుత్వ ఆసుపత్రి ప్రజల కోసమా, ప్రభుత్వ ఉద్యోగం కోసమా? శిథిలావస్థ చేరువలో ప్రభుత్వ దవాఖాన. సారుకు కంప్యూటర్ రాదు, కానీ సారును కదిలించేవారు లేరు. అక్కడ అన్ని రోగాలకు ఒక్కరే డాక్టర్. పెద్ద సారు మొన్న చెప్పిండు, నిన్న మరిచిండు. వాళ్ళు ఎక్కడ ఉన్నా డ్యూటీలో ఉన్నట్టు. డ్రాయింగ్ సార్ సరిగా డ్రా చేయడం లేదా? వాళ్లకు నచ్చితే ఒక పని, లేదంటే మరో పని. కనీస తాగునీరు లేని పెద్ద ఆసుపత్రి. డాక్టర్లు మారుతున్నారు, కానీ దవాఖానా మారడం లేదు. వాళ్ళు చేసేది ప్రైవేట్ ఉద్యోగం, తీసుకునేది ప్రభుత్వ జీతం. నెలసరి జీతం మాత్రం సరాసరి హుండీకి. ఎన్నో సమస్యలు, ఒకటే పరిష్కారం. Special story with V News Studio.